రోజున తెలంగాణ మేదరి మహేంద్ర సంఘం రాష్ట్రం ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా వారు అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకార ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. వరంగల్ జిల్లా హంటర్ రోడ్లోని శ్రీ కన్వెన్షన్లో ఈరోజు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేదరి కులం వెనుకబడ్డ కులం కాబట్టి జాగృతిని, చైతన్యాన్ని కలిగించడం కోసం అనుబంధ సంఘాలను ఏర్పాటు చేయడం చేయడం జరుగుతున్నది. ఇందులో మేధావులు, ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు, ఇతరత్ర ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్న మేధావులైన వారిని ఎంపిక చేయడం జరిగింది. వారి చేత దాదాపు మూడు వందల వారి చేత దాదాపు మూడు వందల మంది సభ్యుల చేత నేడు ప్రమాణ స్వీకారం చేయ జరుగుతున్నది. ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా మేదర్లకు చేయవలసినటువంటి ఉపకారం ఏంటంటే అర్హులైనటువంటి మేదరి యువకులకు నైపుణ్యాన్ని, శిక్షణను ఇచ్చి వాళ్ళను ఆర్థికంగా నిలదొక్కు విధంగా ప్రభుత్వ పరంగా సాయం అందించాలి. అదేవిధంగా ప్రభుత్వం మేదర్లకు తగినటువంటి విద్యా అవకాశాల కోసం ఆర్థిక సహాయాన్ని అందించి ఉన్నతమైన చదువులు చదివించి వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా తయారవడంలో తమ వంతు పాత్రను ప్రస్తుత రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వెన్నుదన్నుగా ఉండి మేదర్లకు అభివృద్ధి అయ్యే విధంగా సహకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్లాస్టిక్ వద్దు, వెదురు ముద్దు. మనం చూస్తున్నట్లయితే వెదురుతో అనేక రకరకాలైనటువంటి వస్తువులను తయారు చేస్తున్నాం. షాటలు, షిబ్బులు, పడవలు, తర్వాత ఇప్పుడు బ్యాంబూతోని మన ఇంటి యొక్క పైకప్పును కూడా పిల్లర్లాగా కూడా ఉపయోగిస్తున్నారు. సోఫాలు, తర్వాత కుర్చీలు, తర్వాత బల్లాలు, తర్వాత ఇంటి లోపల అలంకరణ కోసం ఇంటీరియర్ డెకరేషన్ కూడా పచ్చి వెదురును వాడుతున్నారు. రకరకాలైన రసాయన మిశ్రమాలను ఉపయోగించి వెదురు కర్ర చెడిపోని విధంగా చూసి తద్వారా గృహోపకరణాలు ఎన్నింటినో తక్కువ ధరలో, చౌక ధరలు చేస్తున్నారు. దీనివల్ల ఉపాధి కలిగి కలిగి మేదర్లు ఆర్థికంగా గొప్ప గొప్పవారుగా అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం అన్ని రకాలుగా మేదర్లకు వెన్నుదన్నుగా ఉండి ఉంటే వారు కూడా ప్రభుత్వానికి సహకరిస్తూ ప్రభుత్వాన్ని ముందుకు పోయే విధానంలో తమ ఓటు హక్కును కూడా వారికి వేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం కాబట్టి ఆర్థిక సహాయం ఇచ్చి ఉప్పల్ బాగాయత్లో ఏ విధంగా అయితే మేము భవన నిర్మాణం చేసుకుంటున్నామో అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా భవన నిర్మాణానికి కావాల్సినటువంటి మొత్తాన్ని ఎంతో కొంత ఇచ్చి ప్రోత్సహించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేదర్ల రాష్ట్ర మేదర్ల పక్షాన మేము వేడుకొనుచున్నాం, ప్రార్థిస్తున్నాం, అభ్యర్థిస్తున్నాం. ధన్యవాదాలు. దీకొండ ఉపేందర్, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.